Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ Jyothi. ఈరోజు ఇంట్లోనే ఈజీగా రొయ్యల ఫ్రైని ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా రుచికరంగా ఎలా తయారు చేసుకోవచ్చో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. మన వీడియోస్ని తరచూ ఫాలో అవ్వండి. ముందుగా రొయ్యల్ని ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత దానిలోనే ఒక నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. దానిలోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మొత్తం కలుపుకొని దాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక టమాటా, అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అందులోనే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. దీనిలోనే జీలకర్ర కూడా వేసుకొని కాస్త లైట్గా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేయకండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా వేయించుకోవాలండి వీటిని. ఇలా వేయించుకున్నప్పుడే ఇందులోని కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటి మొత్తాన్ని కలుపుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక ఇందాక మనం తయారు చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది తీసుకొని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మొత్తంగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు మొత్తం వేగాలండి. ఇలా వేగుతున్నప్పుడే ఇందాక మనం అరగంట సేపు నానబెట్టుకున్నాం కదా రొయ్యలు, వాటిని కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. రొయ్యల్లో మాత్రం ఎప్పుడు కూడా మీరు వాటర్ యూజ్ చేయకండి, ఎందుకంటే రొయ్యలు ఉడుకుతున్నప్పుడే అందులో వాటర్ వస్తాయి. ఇందులోనే తగినంత కారం, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి నేను ఇక్కడ. వీటన్నిటిని మొత్తంగా కలుపుకోవాలి. నేను ఇందులో వాటర్ వేయట్లేదు, మీరు కూడా అస్సలు వేయొద్దండి. వేయకుండా దీనిలో వచ్చిన వాటర్ తోటే రొయ్యలు ఉడికిపోతాయి. వీటి మీద మూత పెట్టి ఒక పావు గంట సేపు మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకుందాం రొయ్యల్ని. చూసారు కదా, పావు గంట తర్వాత రొయ్యలు దగ్గర పడ్డాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మొత్తంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని వాటిని మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. అది మొత్తం దగ్గర పడిపోవాలి, అస్సలు వాటర్ ఉండకూడదు. చూసారు కదా, రొయ్యలు దగ్గర పడిపోయి మనకి చాలా ఫ్రై అయిపోయాయండి. అస్సలు వాటర్ యూజ్ చేయకుండా రొయ్యలు ఫ్రై అయిపోయి. దీనిలోనే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకుని వీటిని మొత్తంగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్నాక దీనిలో అస్సలు వాటర్ యూజ్ చేయలేదండి నేను, అయినా సరే చక్కగా ఫ్రై అయిపోయి వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ కూడా క్లిక్ చేయండి. మన వీడియోస్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి.